కొట్టినను తిట్టినను సూటిపోటి మాట్లాడినను కూడా తిరిగి ప్రతీకారం చేయుటకు ఇష్టము లేకుండుటయే పరమ భాగవతుల ప్రవర్తనము అని మాస్టర్ గారు రహస్య ప్రకాశంలో ఇచ్చారు. అసలు పరమ భాగవతోత్తముల యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే ఇదే. ఎవరికి తిరిగి ప్రతీకారం మనసులో కూడా ఉండదు వాళ్ళకి. మాస్టర్ గారు చెప్తారు తమాషా, వాడెవడో ఏమన్నాడంటే నువ్వు ఫూలు అన్నట్టు వీడిని అని వాడు ఆ ఫూల్ అని ఒకసారి అన్నాడు. వాడు ఇంటికి వెళ్ళిపోయి హాయిగా భోజనం చేసి హాయిగా సుఖనిద్రలో ఉన్నాడు వాడు. వీడు ఎవడైతే వీడు నన్ను ఫూల్ అన్నాడు, వీడి ఇంటికి వెళ్ళాక వీడికి ఆ భార్య ప్లేట్లో అన్నం తీసుకొచ్చి పెడితే అన్నం ఎక్కట్లేదు, ఎందుకంటే నన్ను ఫూల్ అన్నాడు వాడు. నా అందులో ఫూల్ అంటాడా అంటాడా ఏమిటి అనేసాడు వాడు అని వెళ్ళిపోయాడు వాడు. వాడు నన్ను ఫూల్ అంటాడా అని ఆ అన్నం సహించలేదు. సరే పడుకుందాం అనుకుంటే నిద్ర పట్టట్లేదు, ఎందుకని వాడే కనిపిస్తాడు. వాడు ఒకసారి ఫూల్ అంటే వీడు ఎదురుకుండా వాడు మనసులో కనిపించి నువ్వు ఫూలువి నువ్వు ఫూలువి అని తిడుతున్నట్టుగా సినిమాలో చూపిస్తారు చూసారా, అలా నువ్వు ఫూలువి నువ్వు ఫూలువి నువ్వు ఫూలు అని. వీడి మనస్సే తిన్నపడే వాడు కాదు, అవతల వాడు కాదు. పొద్దున అయ్యేప్పటికీ ఏమైంది, వీడికి చెమటలు పట్టేసి గుండెలా పట్టేసి వీడిని అంబులెన్స్లో తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్తే వాళ్ళు వెంటనే వీడిని I see you అంటే నీ ఎండ్ చూస్తాను, I see you అంటే I will see your end అని అర్థం. తిరిగి పంపించే లేరు, నీ శరీరాన్ని పంపిస్తాం వెనకని అర్థం. అందులో పెట్టేస్తారు వాడు. వాడు అలా పెట్టేస్తే వాడు అందుకు గాను ఖర్చు అంటారు చూసారా, ఆ ఖర్చు ఒక 50,000 1,00,000 రూపాయలు ఖర్చు అయిన తర్వాత చచ్చి చెడి సాయం సమయం గల వినపాలంటారు, అది తీసుకొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర పడేస్తారు వాడి శరీరాన్ని. ఎందుకు ఇది అంతా ఎందుకు వచ్చిందంటే వాడు ఒకసారి ఫూలని తిట్టేడితే వీడి మనస్సు వీడిని 10 లక్షల సార్లు ఫూలు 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 అని వీడిని మనసే తిట్టింది వీడిని. ఇలాంటి స్థితిలో ఉన్నామే మనం. అసలు మన భాగవతుడు అంటే ఎలా ఉంటాడంటే ఊహించడం కదా మనం.